సేపట్లో రంగారెడ్డి జిల్లా తుక్కగూడలోని కాంగ్రెస్ భారీ సభ నిర్వహించనుంది. జనజాతర పేరిట సభ నిర్వహిస్తుంది. ఈ సభకు పార్టీ అగ్రనేతలైన మల్లికార్జున ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలు రాబోతున్నారు. ఇదే సభ నుంచి మేనిఫెస్టో విడుదలతో పాటు లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరించనున్నారు. ఢిల్లీలో ప్రకటించిన మేనిఫెస్టోను నేడు రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి తుక్కుగూడ సభ వేదికగా విడుదల చేయనున్నారు. ఈ సభకు దాదాపు 10 లక్షల మంది వస్తారని అంచనా వేయగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో నెగ్గి కేంద్రంలో అధికారంలోకి రావడానికి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు అత్యంత ముఖ్యమని కాంగ్రెస్ భావిస్తుంది. పార్టీ అత్యధిక లోక్సభ స్థానాల్లో నెగ్గే రాష్ట్రాల్లో ఇవి రెండు ముందు ఉంటాయని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో మొత్తం 17లో 14 లోక్సభ స్థానాలు గెలుచుకుని పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నందునే జాతీయ ప్రచార సమరశంఖాన్ని హైదరాబాద్ నుంచి పూరించాలని నిర్ణయించింది. రాహుల్ గాంధీ సభతో ప్రచారాన్ని ప్రారంభిస్తే రాష్ట్రంలో కూడా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం వస్తుందని నాయకులు భావిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలకు ముందు విజయభేరి పేరుతో ఇదే తుక్కగూడ సభను నిర్వహించారు. అక్కడ 6 గ్యారంటీల హామీలు ప్రకటించడంతో ఎన్నికల్లో పార్టీకి సానుకూలత ఏర్పడిందనే సెంటిమెంట్తో లోక్సభ ఎన్నికలకు కూడా ఇదే వేదికను ఎంచుకున్నారు. తుక్కుగూడ సభకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి, మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ శంఖారావం పూరించబోతుంది. తుక్కుగూడు వేదికగా జనజాతర సభను నిర్వహిస్తూ ఉంది. సభ ఏర్పాట్లను మంత్రి శ్రీధర్ బాబు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ సభకు ఎంతమంది వస్తారు, ముఖ్య నేతలు ఎవరు హాజరవుతున్నారు?
లక్షలాది మంది జనజాతర సభకి రావాలని ఉత్సాహం చూపెడతా ఉన్నారు. ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుంచి కూడా మా కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజానికం కూడా పెద్ద ఎత్తున ఈ సభకు రావటం జరుగుతుంది. లక్షలాది మందితో రాహుల్ గాంధీ గారు మా మేనిఫెస్టో ఏదైతే న్యాయపత్రం అంటున్నామో దాన్ని రిలీజ్ చేయబోతా ఉన్నారు.
మీరు గత ఎన్నికల్లో ఇదే వేదిక నుంచి ఇచ్చినటువంటి 6 గ్యారంటీ హామీలు అమలు కాలేదు. మళ్ళీ రాహుల్ ఏ మొహం పెట్టుకొని ఈ న్యాయపత్రం రిలీజ్ చేస్తారని చెప్పేసి బీజేపీ నేత కిషన్ రెడ్డి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
అసలు వారు అధికారంలో ఉన్నారు. బీజేపీ 10 సంవత్సరాల కాలం పాటు వారు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నిలుపుకోలేదు. రెండవది ఏంటంటే వారికి అసలు మా గురించి, మా హామీల గురించి అడిగే నైతిక హక్కు లేదు. కిషన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయాలి. 90 రోజుల్లో ప్రధానమైన 4 గ్యారెంటీలో ప్రధానమైన అంశాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళాం, దాన్ని అమలు చేస్తూ ఉన్నాం. వారిని పోయి అడగమని చెప్పండి, ఏ విధంగా అతలాకుతలమైన ఆర్థిక వ్యవస్థను అదుపులో పెట్టి ఓ దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ మేము ఇచ్చిన హామీలను 100 రోజులకు మొదలు పెడతామని చెప్పాం. కానీ డిసెంబర్ 7న ప్రభుత్వం ఏర్పాటైతే 9వ తారీఖు నుంచి మొదలుపెట్టినాం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వారు రాజకీయాల గురించి సీట్లు గెలవాలనే ఉద్దేశంతో మాపై బురద చల్లటం తప్ప వారు ఏమైనా చేసినారా? బీజేపీ వారు నరేంద్ర మోడీ గారు 2 కోట్ల మందికి ఉపాధి ఇప్పిస్తా అన్నారు. యువకులకు 2 కోట్ల మందికి ఉపాధి దొరికిందా? ప్రతి అకౌంట్లో 1,00,000 రూపాయలు వేస్తామన్నారు, వేసిండ్రా? రైతు సోదరులకు ఎక్కడైనా న్యాయం జరిగిందా? కార్మిక చట్టాల్లో విధాన మార్పులు తీసుకొస్తున్నారు, తీసుకొచ్చిండ్రా? మహిళా సోదరమణులకు ఎక్కడే న్యాయం జరిగింది? ఈరోజు సాధారణ సామాన్య
ఈ ప్రాంతంలోని 5 గ్యారంటీ స్కీమ్స్ ఉండబోతుంది. మంత్రి శ్రీధర్బాబు గారు ఉన్నారు, వారిని అడుగు.
ప్రజానికానికి అసలు వారి హక్కులను కాలరాసే ప్రయత్నం చేసింది. ఏం చేయలేని బీజేపీ పార్టీ ప్రభుత్వ పెద్దలు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు ఈరోజు.
మరోవైపు రైతులకు కూడా 2 లక్షల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా పంట సాయం పెంచుతామని ఇవన్నీ కూడా అమలు చేయలేదని బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే దీక్షలు కూడా చేస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
3 నెలల కాలంలో మేమేం చెప్పినాం? మొదలు పెడతాం, మేము ఇచ్చిన ప్రతి హామీని మొదలు పెడతామని చెప్పినాం. ఓపిక ఉండాలి కదా. వచ్చి రాగానే ప్రభుత్వంలో వారు లేరు. రాష్ట్ర ప్రభుత్వంలో ఎప్పుడు కూడా బీజేపీ అధికారంలో రాలే. వారికి తెలియదు. వారి మిత్రపక్షం అయితే 10 సంవత్సరాలు ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా నడుస్తుంది, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా వెసులుబాటు కలిగించే కార్యక్రమం చేస్తాం, 10 మందికి మేలు చేసే ప్రయత్నం చేస్తామో ఈరోజు వారు తెలిసిన వారు కూడా అదే మాట్లాడడం, కేవలం ఎన్నికల్లో పార్లమెంటు సీట్లు గెలుచుకోవాలని ఒక్క పక్కన టీఆర్ఎస్, వారి మిత్రపక్షమైన బీజేపీ ఈ విధమైన సత్యదూరమైన ప్రచారం చేసుకుంటూ పోతా ఉంటే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ప్రధానంగా 6 గ్యారంటీస్
ఈ ఎన్నికల్లో మీరు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
మేము చెప్పాము 10 నుంచి 14 సీట్లు గెలవబోతున్నాం.
ఓకే, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల తర్వాతనే హామీలు అమలు చేస్తామని చెప్పాం, కానీ అంతకంటే ముందుగానే చాలా హామీలు నెరవేర్చామని చెప్పేసి శ్రీధర్ బాబు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ 6 గ్యారంటీ స్కీమ్స్ ఇక్కడ నుంచి వెళ్ళి కూడా
ఈ ఎన్నికల్లో 10కి పైగా సీట్లు గెలుస్తామని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఈ సభకు సంబంధించి మనం చూడొచ్చు, ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఈ సభకు సంబంధించి ఇంకా మరికొంతమంది నేతలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ సభకు సంబంధించి దాదాపుగా వేలాది మందిగా తరలి వస్తారని చెప్పేసి కూడా నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఇంకా మరి కాసేపట్లోనే ఈ సభ ప్రారంభం కాబోతుంది. రాహుల్, ప్రియాంక ఈ సభకు వస్తారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. Over to studio.
Sunil, చెప్పండి, ఇప్పటి వరకు అక్కడ అంటే ఈ సభ ఏ టైంకి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది? ఇప్పటి వరకు అక్కడికి ఏ నేతలు చేరుకున్నారు?
సాయంత్రం 5 గంటలకు ఈ సభ ప్రారంభం కాబోతోంది. సభకు ఏఐసిసి అగ్రనేతలు రాహుల్, ప్రియాంక ఇద్దరు వస్తారని చెప్పేసి కూడా శ్రీధర్ బాబు చెప్తా ఉన్నారు. ఇదే వేదిక నుంచి న్యాయపత్ర రిలీజ్ చేయబోతున్నారు. మేనిఫెస్టో కాదు, న్యాయపత్రం అని చెప్పేసి కూడా ఆయన చెప్పబోతున్నారు. ఇక గత 10 ఏళ్లలో విభజన హామీలు అమలు చేయలేదు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. ఆ హామీలకు సంబంధించి రాహుల్ గాంధీ ఈరోజు ఇదే వేదిక నుంచి ప్రజలకు హామీ ఇవ్వబోతున్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విభజన హామీలు అమలు చేయడమే కాకుండా రాష్ట్రానికి మరిన్ని నిధులు కేటాయిస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పబోతున్నారు. ఇక చాలా అంశాలను ఆయన ప్రస్తావించే అవకాశం ఉంది. అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ
అంటే ఈ తుక్కుగూడ సభలోని రాహుల్ గాంధీ ప్రధానంగా ఎలాంటి అంశాలపై మాట్లాడే అవకాశం ఉంది?
ఇక్కడ రాహుల్ గాంధీ తెలుగులో కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. తెలంగాణకు సంబంధించి విభజన హామీలు ప్రధానంగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇటు బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, ఇంకా చాలా హామీలు ఇప్పటికీ నెరవేరలేదు. సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి జాతీయ హోదా, వీటినన్నిటిని కూడా ఈరోజు రాహుల్ ప్రస్తావించబోతున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ హామీలు నెరవేర్చడంతో పాటు తెలంగాణకు మరిన్ని నిధులు కేటాయించడమే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వబోతున్నారు.
అంటే దాదాపు ఇక్కడ 10 లక్షల మంది ప్రజలు ఈ సభకు హాజరయ్యే అవకాశం ఉందని నేతలు అంటున్నారు. మరి అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారు సునీల్?
ఈ సభకు కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మనం చూడొచ్చు, దాదాపుగా 70 ఎకరాల విస్తీర్ణంలో ఈ సభా వేదికను ఏర్పాటు చేశారు. చూడొచ్చు, ఈ సభ చుట్టూ కూడా కాంగ్రెస్ అగ్రనేతల కటౌట్లతో పాటు స్థానిక నేతలు అయితే పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవాలి. మరోవైపు ఇక్కడికి వచ్చే వాళ్లకు పార్కింగ్ కోసం కూడా దాదాపు సమీపంలోనే 500 ఎకరాల విస్తీర్ణంలో వాహనాల కోసం కూడా పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇక మంచినీరు కావచ్చు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు కూడా అందుబాటులో వచ్చారు. ఒకవైపు ఎండ వేడిమి, ఈ వేడిమి తట్టుకునే విధంగా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎవరికి తలెత్తకుండా అయితే ఏర్పాట్లు చేశామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే చెప్తా ఉన్నాయి. ఇక పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు హాజరవుతారు. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 50,000 మందికి పైగా తరలిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఇక్కడికి కాంగ్రెస్ అగ్రనేతలు చేరుకోబోతున్నారు. సాయంత్రం 5 గంటలకు ఈ సభ ప్రారంభం కాబోతుంది. సభలో కాంగ్రెస్ న్యాయపత్రిని రాహుల్ గాంధీ విడుదల చేయబోతున్నారు. రాహుల్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ప్రియాంక గాంధీ, మరికొంతమంది కాంగ్రెస్ ముఖ్య నేతలు ఇదే వేదిక నుంచి ఉండబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఈ సభ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేసిందనే చెప్పుకోవచ్చు.
Right, thank you Sunil.